హలో అందరికీ, welcome to Kota Pravallika kitchens and vlogs. ఈరోజు రిసెప్షన్ వ్లాగ్ అండి. ఆ వ్లాగ్లోకి వెళ్ళే ముందు మంచి కొటేషన్. రాముడు అంతటి వాడే రావణుడికి నచ్చలేదు, కృష్ణుడు అంతటి వాడే కంసుడికి నచ్చలేదు. అందరూ మెచ్చేటట్లు అందరికీ నచ్చేటట్లు జీవించాలనుకుంటే అంతకన్నా మూర్ఖత్వం మరొకటి లేదు. ఈరోజు మా మామయ్య గారు వాళ్ళ అబ్బాయిది వంశీ అండి. వంశీ అండ్ రోహిణి వాళ్ళది అయితే అంతరా హోటల్లో రిసెప్షన్ అయితే జరిగింది. ఇది ఎంట్రన్స్. ఎంట్రన్స్లో వచ్చేసరికి నెయిల్ ఆర్ట్ అనేది పెట్టారు. నెయిల్స్ నెయిల్ పాలిష్ వేసి డిజైన్ వేస్తున్నారు. బాగుంది, బాగా వేశారనమాట. మా వదిన వేయించుకుంటున్నారు. అదైన తర్వాత ఫంక్షన్ హాల్లోకి వెళ్ళిపోయి ఇదంతా ఫంక్షన్ ఇలా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఉండే స్టేజ్ని చక్కగా రెడీ చేశారు. దాని తర్వాత స్టేజ్ డ్యాన్స్ వేయటానికి ఇది మొత్తం hotel ambience. Families, family friends, relatives అందరూ వచ్చారండి. దాని తర్వాత పెళ్లి కూతురు పెళ్లి పెళ్లి కొడుకు రావటానికి ఇలాగా స్పార్క్ స్పార్క్స్తో చక్కగా welcome చేశారు. బాగున్నారు కదా, ఇద్దరు జంట చాలా క్యూట్ ఉన్నారు. ఇద్దరికి ఈడు జోడు అయితే బాగుంది, బాగా అనిపించింది నాకైతే. Welcome అయితే చాలా గ్రాండ్గా చేశారు, బాగుంది. వాళ్ళైతే చాలా స్మైలీ స్మైలీ ఫేసులతో చాలా ఒక కొత్త లైఫ్ స్టార్ట్ చేస్తున్నాం అనే ఫీలింగ్లో వాళ్ళైతే చాలా ఎంజాయ్ చేస్తున్నారు. దాని తర్వాత నేను ఇంకా యాంకర్ని పెట్టేశారు. యాంకర్ ఎవరిని వదలకుండా అందరినీ పిలిపించి స్టెప్స్ వేయించేసింది. ఇంకా డ్యాన్స్ వేసి అలసిపోయిన తర్వాత ఇంకా ఫుడ్ స్మెల్ లాగుతుంది. ఇంకా పక్కనే అదే అదే స్పేస్లో ఒక సైడ్కి ఇలాగా డిన్నర్కి రెడీ చేసేసారనమాట. ఇంకా డిన్నర్కి చేద్దామని ఇంకా అందరం వచ్చేసాము. ఫస్ట్ పిల్లలకి పెట్టేసి ఇంకా నేను మేము తిందామని వచ్చేసాను. రెసిపీస్ అయితే ఇవ్వండి. దీంట్లో నేను చూపించే రెసిపీస్లో మీకు ఏ రెసిపీ ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫుడ్ రెసిపీస్ అన్నీ బాగున్నాయి. చక్కగా వైట్ రైస్ కాంబినేషన్లో తినే వాళ్ళకి అలాగా, బిర్యానీ పుల్కాస్ తినే వాళ్ళకి అలా పెట్టేసరి. వచ్చేసరికి పచ్చళ్ళు అయిపోయాయి. ఇలా డిన్నర్ చేసేసిన తర్వాత కేక్ కటింగ్ అయిన తర్వాత కేక్ ఇంకా బ్రెడ్ స్వీట్తో ఎండ్ చేసేసాము నేను మా చిన్నోడు. అది అయిపోయిన తర్వాత మా ఫ్యామిలీ మెంబర్స్ భోంచేస్తున్నారు. ఇదేనండి సింపుల్ అండ్ షార్ట్ మా మామయ్య గారు వాళ్ళ అబ్బాయి రిసెప్షన్ వ్లాగ్ అయితే అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.